శ్రీకృష్ణుడు కురుసభ నుండి వెలుపలికి వచ్చాడు. అతడిని కురు ప్రముఖులు వెంబడించారు. దారకుడు రథంతో సహా వెలుపల ఉన్నాడు. శ్రీకృష్ణుడు మిగిలిన వారిని చూసి, మీరంతా ఉండండి, ఇంకా నేను వెళతాను అన్నాడు. ధృతరాష్ట్రుడు, కృష్ణ, కౌరవ పాండవులు కలిసి జీవించడానికి నేను చేయవలసిన ప్రయత్నం చేశాను. ఇందులో నా తప్పు ఏమీ లేదు. అది నువ్వు తెలుసుకుంటే నాకు చాలు అన్నాడు. శ్రీకృష్ణుడు భీష్మ, ద్రోణ, కృప, బాహ్లికులను చూసి, సభలో జరిగినది అంతా మీరు కనులారా చూశారు, చెవులారా విన్నారు. ధృతరాష్ట్రుడు తన తప్పు ఏమీ లేదు అంటున్నాడు. కనుక నాకు ఇక్కడ ఉండవలసిన పని లేదు. నేను పోయి వచ్చెదను. ధర్మపుత్రునకు జరిగినది వివరించవలెను కదా అన్నాడు. ఆయన కౌరవ ప్రముఖులు అతడిని వెంబడించారు. శ్రీకృష్ణుడు కుంతీదేవి మందిరానికి వెళ్ళుట. అంతా కుంతీదేవి మందిరానికి వెళ్ళారు. కుంతీదేవిని చూసి శ్రీకృష్ణుడు జరిగినది అంతా చెప్పాడు. కుంతీదేవి, కృష్ణ, కౌరవులు ఇన్నాళ్లు బాగా తిని పొగురుపట్టి జరగబోయేది తెలియక ఉన్నారు. అర్జునుని గాండీవం నుండి వెలువడే బాణాగ్ని దహించేది చూసిన కాని వారికి బుద్ధి రాదు అన్నది. శ్రీకృష్ణుడు, అత్త, నేను పాండవుల వద్దకు వెళుతున్నాను. వారికి చెప్పవలసినది ఏదైనా ఉందా అని అడిగాడు. కుంతీదేవి, క్షత్రియులు పరాక్రమం నమ్మి జీవించవలెను కాని ఇతర మార్గములు నిషిద్ధమని చెప్పు. ఉత్తమ క్షత్రియ వంశజులు క్షత్రియ ధర్మాన్ని ఆశ్రయిస్తారు. బుద్ధిహీనులు దీనంగా జీవిస్తారు. నీ బామ్మర్దులు సంధి ప్రయత్నాలు చేశారు. అది విఫలం కావడం మంచిదే. క్షత్రియులకు వీరత్వమే ధర్మం. తన పరాక్రమం చూపకున్నా అర్జునుడు పలుచన కాడా? భీమునికి ఈ సంధి తగునా? వారి మాటలు విని ఈ సంధికి నువ్వు రాతగునా? పరమాత్ముడు ఈ సంధి విఫలం చేసి మంచి చేశాడు. ద్రౌపదికి నిండు సభలో జరిగిన అవమానం పాండవులు ఎలా మరిచారు? ధర్మానికి తలవొగ్గి అడవులకు వెళ్ళిన వారు ఈ అధర్మాన్ని సహించతగునా? న్యాయంగా తమకు రావలసిన రాజ్యాన్ని యుద్ధం చేసి తీసుకోవద్దా? అధర్మవర్తనులైన కౌరవులకు బుద్ధి చెప్పవలసిన బాధ్యత వారికి లేదా? ఇది వారికి ఒకరు చెప్పవలసిన పని లేదు అని పాండవులకు నా మాటగా చెప్పు. కృష్ణ, నేను ఇక్కడ బాగా ఉన్నాను. పాండవులకు వీరులుగా బతకమని చెప్ చెప్పానని చెప్పు. ఇంక నువ్వు పోయిరా కృష్ణ అన్నది.
శ్రీకృష్ణుడు కర్ణుని జన్మ గురించి వివరించుట. శ్రీకృష్ణుడు తనతో వచ్చిన వారిని ఇంక ఉండమని చెప్పి కర్ణుని చూసి, కర్ణ రావయ్యా, పొలిమేర వరకు నన్ను సాగనంపవా అని తన చేతిని అందించి రథము ఎక్కమన్నాడు. శ్రీకృష్ణుని చెయ్యి పట్టి రథం ఎక్కిన కర్ణుడు కృష్ణుని రథాన్ని అధిగమించాడు. ధృతరాష్ట్రుడు తిరిగి తన కొలువు కూటమునకు వెళ్ళాడు. అందరూ జరిగిన విషయములు చర్చిస్తూ భీష్ముడు, ద్రోణుడు, అదేమిటి కుంతి అలా మాట్లాడింది? ఆమె మాటలు నాకు చాలా ఆశ్చర్యం కలిగించాయి. శ్రీకృష్ణుడు అలా మాట్లాడాడు. ఇంకా ధర్మరాజును పట్టడం మన తరం కాదు అని సుయోధుణ్ణి చూసి, సుయోధన, ఇప్పటికీ మించినది ఏమీ లేదు. నువ్వు వెంటనే వెళ్ళి ధర్మపుత్రుణ్ణి కలుసుకో. మార్గమధ్యంలో శ్రీకృష్ణుణ్ణి కలుసుకో. సమస్యను శాంతియుతంగా పరిష్కరించు. సంధి వయసులో ఉన్న మాకు ఈ యుద్ధం ఎలా తెచ్చెదవు? మేము చెప్పేది చెప్పాం, ఇంకా నీ ఇష్టం అని సభ విడిచి వెళ్ళారు. శ్రీకృష్ణుడు ఒక నిర్జన ప్రదేశంలో రథమాపి తమ మాటలు ఎవ్వరూ వినరని ధృవపరుచుకుని, కర్ణ, నీకు పెద్దల ఎడల గౌరవం ఉన్నది. నేను చెప్పేది సావధానంగా విను. కుంతీదేవి కన్యగా ఉన్నప్పుడు దుర్వాసుని మంత్రమహిమ చేత నిన్ను కన్నది. నువ్వు కుంతీపుత్రుడివి, పాండవులలో అగ్రగణ్యుడివి. ధర్మరాజుకు ఈ విషయం తెలిసినా నీకు సాష్టాంగపడి నిన్ను కురు సామ్రాజ్యానికి పట్టభద్రుణ్ణి చేస్తాడు. నువ్వు చక్రవర్తిగా రథంలో వస్తుంటే ధర్మరాజు నీకు వింజామర వీస్తాడు. వాయుపుత్రుడు నీకు ఛత్రం పడతాడు. సవ్యసాచి అర్జునుడు నీ రథానికి సారథ్యం వహిస్తాడు. పాంచాల యాదవరాజులు నీ వెంట ఉంటారు. అభిమన్యుడు మొదలైన వారు నీ వెంట వస్తారు. దేవేంద్ర వైభవం పొందుతూ రాజ్యాన్ని పాలించు. ఇది విని కర్ణుడు, కృష్ణ, ఈ మాట నేను ఇదివరకే విన్నాను. కుంతీదేవి దయావిహీన అయి నదిలో వదిలి వేసిన నన్ను ఒక సుతుడు దయతో పెంచి పెద్ద చేశాడు. అతని భార్య కూడా నన్ను ప్రేమతో చూసింది. వారు తమ కుమారుల కన్నా మిన్నగా నన్ను చూసుకున్నారు. సూతకులాచార కర్మలన్నీ నాకు జరిపించారు. నువ్వే కదా నాకు పెద్దలంటే గౌరవం అని చెప్పావు. నా తల్లిదండ్రులకు నేను చేయవలసిన విద్యుక్త కర్మలన్నీ నేను నిర్వహించాలి కదా. అది విడిచి ఇప్పుడిలా రాజకుమారుడిని అని పాండవుల వద్దకు రావడం ధర్మమా? ఒక సుతునిగా నాకు బంధుమిత్రులు ఉన్నారు. వారిని విడుచుట ధర్మమా? సుతుడనని అని చూడక చక్రవర్తి అయిన రారాజు నన్ను తన తమ్ముళ్ల కంటే అధికంగా చూసుకుని రాజుని చేశాడు. యుద్ధం ముంచుకొస్తున్న వేళ అతడిని ఎలా విడవగలను? అర్జునునికి దీటుగా నన్ను రారాజు తలుస్తున్నాడు. అర్జునునితో తలపడక పాండవ పక్షాన చేరిన లోకులు నిందించరా? కృష్ణ, ఈ విషయం ఎవ్వరికీ చెప్పక నీ మనసులో దాచుకో. ధర్మపుత్రునికి ఈ విషయం తెలిసినా రాజ్యాధికారానికి ససేమీరా ఒప్పుకోడు. అంతటి ధర్మాత్ముడు రాజ్యం చెయ్యాలి కాని నేను కాదు. ధర్మరాజు యుద్ధమని యజ్ఞం చేస్తున్నాడు. మిగిలిన పాండవులు ఋత్వికులు, నువ్వు ఉపద్రష్టవు. ఆ యజ్ఞంలో కౌరవులని పశువులను సంవరించి హోమం చేస్తారు. ఆ ధర్మయజ్ఞంలో పుణ్యభూమి అయిన కురుక్షేత్రంలో మేమంతా సద్గతులు పొందుతాము అన్నాడు. కుంతీదేవి కర్ణుణ్ణి కలుసుకొనుట. విదురుడు కుంతీ మందిరానికి వెళ్ళి ఆమెతో, అమ్మా కుంతీదేవి, కురువంశమంతరించే విధంగా కురుపాండవ యుద్ధం దాపురించింది. ఎవరూ శ్రీకృష్ణుని మాట మన్నించలేదు. పాండవుల బల పరాక్రమాలు తెలిసి, అందున అర్జునుని గాండీవ మహిమ తెలిసి కౌరవులు ఈ యుద్ధానికి సిద్ధపడ్డారు. ఏమి జరుగుతుందో ఏమో అని ఆందోళన పడ్డాడు. కుంతీదేవి బదులు చెప్పలేదు. విదురుడు తన మందిరానికి వెళ్ళాడు. కుంతీదేవి మనసులో ఎంతో మదనపడింది. ఆమె కేవలం రాజ్యం కోసం, సంపదల కోసం తమ వారిని చంపుకోవడం ధర్మమా? యుద్ధం చేయడం అంటే క్లేశం కొని తెచ్చుకోవడమే, కానీ దుఃఖరాహిత్యం కాదు. భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు మొదలైన మహావీరుల వీరావేశం చల్లార్చడం సామాన్యమా? మిగిలిన వారికి యుద్ధంలో అంత ఉత్సాహం లేకపోయినా కర్ణుని మనసు యుద్ధోత్సాహం మరియు పగలతో రగిలిపోతుంది. కర్ణునికి తన జన్మ వృత్తాంతం చెప్పి పాండవులపై ప్రేమ కలిగిస్తే కర్ణుడు యుద్ధం మానవచ్చు అనుకుంది. ఆ సమయంలో కర్ణుడు అనుష్ఠానం కొరకు గంగా తీరానికి వెళతాడని ఊహించి అతని కొరకు అక్కడకు వెళ్ళింది. కర్ణుడు అనుష్ఠానం పూర్తి చేసి అక్కడ కుంతీదేవి కూర్చొని ఉండడం చూసి ఆమెకు తన గోత్రనామాలు చెప్పుకుని అభివాదం చేశాడు. అమ్మా కుంతీదేవి, తమరు వచ్చిన కార్యం తెలుసుకొనవచ్చునా అన్నాడు. కుంతీదేవి, కుమారా, అందరూ అనుకున్నట్లు నువ్వు సూతపుత్రుడివి కాదు. నేను కన్యగా కుంతీభోజుని ఇంట ఉండగా దుర్వాసుడిచ్చిన వరప్రభావాన్ని పరిశీలించాలన్న నా చాపల్యం వలన మంత్రప్రభావంతో సూర్యుడు నాకు ప్రసాదించిన పుత్రుడివి. కనుక నేటి ధర్మం ప్రకారం నువ్వు పాండుపుత్రుడివి, క్షత్రియుడివి. అయినా నువ్వు మరొకరికి సేవ చేయవలసిన అవసరం లేదు. కౌరవ పాండవులలో ప్రథముడివి, నువ్వే చక్రవర్తివి. ఇంకా రాధేయుడిగా ఉండవలసిన అవసరం నీకు లేదు. చక్రవర్తివై ఈ లోకాన్ని పాలిస్తూ వైభవాన్ని అనుభవించు అన్నది.
ఆ సమయంలో సూర్యబింబం నుండి ఇది నిజము, ఆమె చెప్పినట్లు నడుచుకో అన్న వాణి వినిపించింది. కర్ణుడు, అమ్మా, నువ్వు చెప్పినది నువ్వు చెప్పింది నిజమే, కానీ క్షత్రియోచితమైన సంస్కారములకు నన్ను దూరం చేసి ఇప్పుడు నన్ను క్షత్రియునిగా నీ కుమారుణ్ణి చేసి రమ్మనడం భావ్యమా? నా జన్మ నిందించతగినది కాదు. నేను సూర్యపుత్రుడను. ఇన్ని రోజులు గోప్యంగా ఉంచిన విషయం ఇప్పుడు లోకానికి తెలియచేసి నేను సూర్యపుత్రుడిని, కుంతీదేవికి జన్మించానని చెప్పుకుంటూ పాండవ పక్షం చేరితే ఏమి బాగుంటుంది? పరాక్రమంతో వెలుగొందుతున్న అర్జునునికి భయపడి పాండవ పక్షంలో చేరానని నలుగురు నన్ను నా పరాక్రమాన్ని శంకించి నిందించరా? అమ్మా, నేను సుయోధనుని వలన రాజునయ్యాను. అతని వలన పేరు ప్రతిష్టలు గడించాను. అతడు నన్ను నమ్ముకుని యుద్ధానికి సిద్ధమయ్యాడు. అతని ఉప్పు తింటున్న నేను అతడిని విడవటం న్యాయమా? సుయోధనునికి ద్రోహం చేస్తే సాటి రాజులు నన్ను నిందించరా? అమ్మ, నేను సుయోధుని తరపున నీ కుమారులను ఎదుర్కోవడం నిశ్చయం. అయినా నువ్వు అడిగినందుకు ఒక మాట ఇస్తున్నాను. ధర్మరాజు, భీముడు, నకులుడు, సహదేవుడు ఎదురుపడినా వారిని నేను చంపను. అర్జునుని మాత్రం చంపక వదలను. అర్జునుని చేతిలో చచ్చినా లేక అతడిని చంపినా కీర్తి నిశ్చయం. సుయోధనుడు నన్ను అర్జునుని కొరకు మాత్రమే చేరదీశాడు. అతడిని నమ్మకాన్ని నేను వమ్ము చెయ్యలేను. అర్జునుడు లేకున్నా నాతో ఐదుగురు, లేక నేను లేకున్నా అర్జునునితో ఐదుగురు, ఎలా అయినా నీకు పుత్రులు ఐదుగురే అన్నాడు. కుంతీదేవి, విధి ఎలా ఉంటే అలా జరుగుతుంది. నువ్వు అర్జునుని మాత్రం చంపడానికి నేను అంగీకరిస్తున్నాను. మిగిలిన వారిని విడిచిపెట్టు అన్నది. అందుకు కర్ణుడు అంగీకరించాడు. కృష్ణుడు ఉపప్లవ్యం చేరుట. ఉపప్లవ్యం చేరిన శ్రీకృష్ణుని పాండవులు ఎదురేగి సాదరంగా ఆహ్వానించారు. శ్రీకృష్ణుడు, ధర్మరాజా, దుర్యోధనాదులకు కళ్ళు మూసుకుపోయాయి. వారు నా మాట వినలేదు. యుద్ధము తప్పదు అని అక్కడ జరిగిన విషయములు అన్నీ చెప్పి తన మందిరానికి వెళ్ళాడు. ఆ రోజు రాత్రి పాండవుల వద్దకు చేరిన శ్రీకృష్ణుడు, ధర్మరాజా, నేను స్నేహపూర్వకంగా ఎన్నో మాటలు చెప్పాను. కానీ నా మాటలు సుయోధనుడు పెడచెవిన పెట్టాడు. ఏవేవో చెప్పి నన్ను హేళన చేశాడు. అవన్నీ చెప్పి ప్రయోజనం లేదు అన్నాడు. ధర్మరాజు, కృష్ణ, సుయోధనుడు నిన్ను హేళన చేస్తుంటే భీష్ముడు, ద్రోణుడు వారించలేదా అన్నాడు. శ్రీకృష్ణుడు, ధృతరాష్ట్రుడు తన శాయశక్తులా ప్రయత్నించాడు. గాంధారిని పిలిపించి చెప్పించాడు. దుర్యోధనుడు పెడచెవిన పెట్టాడు. నేను కూడా కురువంశము, శంతను మహారాజు ఖ్యాతి గురించి వివరించాను. మీ తండ్రి ధృతరాష్ట్రుని పుట్టుక గురించి, మీ తండ్రి గారి రాజ్య విస్తరణ, నువ్వు చేసిన రాజసూయ యాగం, మాయాజూదం, మిమ్ము అధర్మంగా అడవులు పాలు చేయడం గురించి చెప్పాను. మీకు చేరవలసిన రాజ్యభాగం మీకు ఇవ్వకున్నా యుద్ధం తప్పదని హెచ్చరించాను. సభకు విచ్చేసిన మునులు, కౌరవ ప్రముఖులు కూడా అనేక విధముగా చెప్పారు. అన్నీ పెడచెవిన పెట్టిన దుర్యోధనుడు సభా మర్యాదను లెక్క చెయ్యక సభను వదిలి వెళ్ళాడు. గాంధారి వచ్చి సుయోధుణ్ణి సభకు రప్పించి అనేక విధములా చెప్పింది. కానీ అన్నీ నిష్ఫలం అయ్యాయి. నేను కూడా కోపం తెచ్చుకున్నాను. కానీ తిరిగి శాంతం వహించి పరిపరి విధములా బోధించాను. సుయోధనుడు నన్ను బంధించ చూశాడు. నేను నా మాయను ప్రదర్శించి దానిని నివారించాను. నా సంధి ప్రయత్నం విఫలమయ్యింది. ఇంకా యుద్ధం అనివార్యం అన్నాడు. పాండవుల పాండవుల యుద్ధ సన్నాహ నిర్ణయం. ధర్మరాజు శ్రీకృష్ణుడు చెప్పినది తమ్ముళ్లకు వివరించి యుద్ధ సన్నాహాలకు దిగమని చెప్పాడు. కృష్ణుని చూసి, కృష్ణ, మా గురించి తెలిసిన నువ్వే కర్తవ్యాన్ని బోధించు అన్నాడు. శ్రీకృష్ణుడు, ప్రస్తుతం యుద్ధమే తక్షణ కర్తవ్యం. మీ తల్లిగారు మిమ్ము మీ పరాక్రమాలు ప్రదర్శించి రాజ్యాన్ని పొందమని ఆదేశించింది అన్నాడు. ధర్మరాజు, కృష్ణ, బంధుమిత్ర నాశనం అయిన యుద్ధానికి నా మనసింకా అంగీకరించుటలేదు. వేరు మార్గం అన్వేషించుట మంచిది కదా అన్నాడు. అర్జునుడు, అన్నా, ఏది హితమో ఏది ధర్మమో మనకంటే కృష్ణుడే ఎరిగినవాడు. మన తల్లిగారి ఆదేశం అదే, ఇంకా మనకు సందేహం ఎందుకు అన్నాడు. అన్నా, అఖిల ధర్మజ్ఞాని శ్రీకృష్ణుడు చెప్పిన మాటకు తిరుగులేదు. యుద్ధ సన్నాహాలు చెయ్యక తప్పదు. మనకున్నది ఏడు ఔక్షిణీల సైన్యం. దానిని సమర్థవంతంగా నిర్వహించడానికి భీష్మునికి సరితూగే సైన్యాధ్యక్షుడిని నిర్ణయించి అభిషక్తుణ్ణి చెయ్యడం మన కర్తవ్యం. అటువంటి వీరుడెవరో నాకు చెప్పండి అని తమ్ముళ్లను ఉద్దేశించి అన్నాడు. సహదేవుడు అధిక బాహుబలం కలవాడు, పుత్రులు పౌత్రులు సోదరులు కలవాడు అయిన మత్స్య దేశాధిపతి విరాటుడు మనకు తగిన సైన్యాధ్యక్షుడు అని సహదేవుడు అన్నాడు. ఆ తర్వాత నకులుడు లేచి, అన్నయ్య, ఎక్కువ బలగం బాహుబలం కలిగిన ద్రుపద మహారా మహారాజు మనకు తగిన సైన్యాధ్యక్షుడు. అర్జునుడు లేచి, అన్నయ్య, కేవలం ద్రోణుణ్ణి చంపుటకు అగ్నికుండంలో నుండి పుట్టిన వాడు, ధనుర్బాణములతో పుట్టినవాడు, అత్యధిక బాహుబలము పరాక్రమము కలవాడు అయిన ధృష్టద్యుమ్నుడు మనకు తగిన సైన్యాధ్యక్షుడు. అతను తప్ప భీష్ముణ్ణి అడ్డుకుని నిలబడగలవాడు వేరొకడు లేడు. అతని తమ్ముడు శిఖండి పరాక్రమవంతుడు. భీష్ముణ్ణి చంపటానికి పుట్టినవాడు కనుక ధృష్టద్యుమ్నుడు మన సైన్యాధ్యక్షుడు అని పలికాడు. ధర్మరాజు, కృష్ణ, నువ్వే చెప్పు, సకలం తెలిసిన నువ్వే తగిన సైన్యాధ్యక్షుణ్ణి నిర్ణయించి మన ఏడు ఔక్షిణీల సైన్యానికి ఒక్కొక్క ఔక్షిణీకి ఒక్కొక్క నాయకుణ్ణి నిర్ణయింపు అని కృష్ణుణ్ణి వేడుకున్నాడు. కృష్ణుడు ధర్మజ, అర్జునుడు చెప్పిన విధంగా ధృష్టద్యుమ్నుడే మన సైన్యానికి తగిన నాయకుడు. అతడిని సర్వసైన్యాధ్యక్షునిగా అభిషేకింపుము. అలాగే ద్రుపదుణ్ణి, విరాటుణ్ణి, సాత్యకి, జరాసంధుని కుమారుడైన సహదేవుడు, చేకితానుడు, శిశుపాలుని కుమారుడు ధృష్టకేతు, ద్రుపద కుమారుడైన శిఖండి మొదలైన ఏడుగురిని ఔక్షిణి నాయకులకు నాయకులను చేద్దాం. ఇంకా నీ తమ్ముళ్లతో కలిసి యుద్ధానికి బయలుదేరుదాం అన్నాడు. పాండవులు యుద్ధానికి బయలుదేరుట. కృష్ణుని మాట శిరసావహించిన ధర్మరాజు మరునాడు సభలో యుద్ధ ప్రకటన చేశాడు. ముందుగా అనుకున్నట్లు సైన్యాధ్యక్షులను నియమించి యుద్ధ భేరీలను మ్రోగించమని ఆజ్ఞాపించాడు. ముందుగా పాండవులు ద్రౌపది దగ్గరకు వెళ్ళి ఆమె వద్ద వీడుకోలు తీసుకున్నారు. బ్రాహ్మణులను అర్చించి వారి దీవెనలను తీసుకున్నారు. కృష్ణుడు రథమెక్కి సారథి స్థానంలో కూర్చున్నాడు. గాండీవము, అక్షయ తునీరాలతో అర్జునుడు రథము అధిరోహించాడు. అర్జునుడు పాంచజన్యము, శ్రీకృష్ణుడు దేవదత్తము అనే శంఖాలను పూరించారు. కురుక్షేత్రానికి అంతా పెళ్లికి వెళుతున్నట్లు బయలుదేరారు. ధృష్టద్యుమ్నుడు ధర్మరాజుకు నమస్కరించి సైన్యాధ్యక్షుడిగా ముందుకు నడిచాడు. అతని వెంట ధర్మరాజు తమ్ముళ్లతో, యుద్ధమునకు వచ్చిన రాజులతో బయలుదేరాడు. వారి వెంట సమస్త సైన్యము, భటులు, పరిచారకులు నడిచారు. వారంతా కురుక్షేత్రానికి చేరి హిరణ్వాతి నదీ తీరాన ఒక చదునైన ప్రదేశంలో విడిది చేశారు. కౌరవ కౌరవ యుద్ధ సన్నాహం. వేగుల వలన పాండవ సైన్యాల రాకను గురించి తెలుసుకున్న దుర్యోధనుడు ఏమీ తెలియని వాడి వలె ప్రవర్తిస్తూ కురుసభలో కృష్ణుడు తనకు అనుకూలంగా ప్రవర్తించలేదని, మన మీద కోపంతో పాండవులను రెచ్చగొట్టి యుద్ధానికి సన్నద్ధం చేసి దండయాత్రకు తీసుకువస్తాడు కనుక మనము కూడా యుద్ధం ప్రకటిస్తాం అన్నాడు. మన సైన్యాలతో కురుక్షేత్రంలో విడిది చేద్దాం అన్నాడు. ఆపై దుశ్శాసనుడిని చూసి, నువ్వు, కర్ణుడు, శకుని యుద్ధానికి తగిన ఏర్పాట్లు చెయ్యండి అని ఆజ్ఞాపించాడు. సుయోధుని ఆజ్ఞానుసారం యుద్ధం ప్రకటించబడింది. మరునాడు సుయోధనుడు సభలో భీష్ముణ్ణి, కర్ణుణ్ణి, అశ్వత్థామను, బాహ్లికుని, శల్యుణ్ణి, కృపాచార్యుణ్ణి, భూరిశ్రవుణ్ణి, శకునిని, కృతవర్మను, కాంబోజీరాజును, సైంధవుణ్ణి తన పదకొండు ఔక్షిణీలకు నాయకులుగా అభిషేకించి వారితో భీష్ముని వద్దకు వెళ్ళాడు. భీష్మునితో, పితామహ, వీరంతా మన పదకొండు ఔక్షిణీల అధ్యక్షులు. వివిధ దేశములకు చెందిన వీరిని ఒక తాటి మీద నడిపించవలసిన బాధ్యత మీ మీద ఉన్నది. కనుక మీరు మా సర్వ సైన్యాలకు అధ్యక్షత వహించండి అని ప్రార్థించాడు.
భీష్ముడు, సుయోధన, నాకు మీరు పాండవులు సమానమే. నేను మీ మధ్య ఉన్నాను కనుక మీ తరపున యుద్ధం చేస్తాను. నేను నువ్వు కోరినట్లు సర్వసైన్యాధ్యక్ష పదవి వహిస్తాను. నన్ను ఎదిరించగల వీరుడు అర్జునుడు మాత్రమే. నేను శత్రువులను అందరినీ సంవరిస్తాను. కానీ పాండుకుమారులను ఏమీ చెయ్యను. వారు కూడా నన్నేమీ చెయ్యరు. కానీ విధి నిర్ణయం ఎలా ఉంటే అదే జరుగుతుంది. కానీ ముందు నేను యుద్ధం చెయ్యాలా, కర్ణుడు యుద్ధం చెయ్యాలో నిర్ణయించు. అది తేలితేనే నేను సకల సైన్యాధిపత్యం వహిస్తాను అన్నాడు. కర్ణుడు, ఈ ప్రస్తావన మళ్ళీ ఎందుకు? భీష్ముడు ఎప్పుడు పడిపోతాడో అప్పుడే నేను యుద్ధానికి వస్తాను అని ముందే చెప్పాను కదా అన్నాడు. భీష్ముడు, సుయోధన, అలాగే జరుగుతుందిలే అన్నాడు. ద్రోణ, కృపాచార్య తదితరులు వద్ద అనుమతి తీసుకుని భీష్ముణ్ణి సర్వసైన్యాధ్యక్షుణ్ణి చేశాడు. తల్లిదండ్రుల వద్ద అనుమతి తీసుకుని సుయోధనుడు యుద్ధానికి బయలుదేరి కురుక్షేత్రానికి చేరి రమణీయమైన ప్రదేశంలో విడిది చేశాడు. బలరాముని వేదన. కురువంశంలో అనివార్యమైన యుద్ధానికి బలరాముని మనసు క్లేశం చెందింది. అతడు చాలా దుఃఖించాడు. అతడు ధర్మరాజు వద్దకు వచ్చాడు. ధర్మరాజు సోదర సమేతంగా బలరాముణ్ణి సాదరంగా ఆహ్వానించాడు. బలరాముడు, కౌరవ పాండవులు అత్యంత క్రూరులై ఈ భూమిలో ఉన్న రాజులకు కీడు కలిగే యుద్ధం చెయ్యడం తగునా? యుద్ధం నాకు సమ్మతం కాదు. కృష్ణునితో సంధి కుదర్చమని చెప్పాను. అతడు నా మాటను లెక్క చేయక యుద్ధాన్ని సమకూర్చాడు. మాట్లాడడం చేత కాని వారిని మంచి మాటలతో ఒప్పించాలి కాని వారిని రెచ్చగొట్టి సంధి చెడగొట్టడం మంచి పనా? కృష్ణునికి పాండవులు కౌరవులు సమానమే కాని అతడు అర్జునుని పట్ల అభిమానం పెంచుకుని పాండవులను ఒకచోట నిలవనీయక వెంట వేసుకుని తిప్పుతున్నాడు. అయినా పాండవులకు జయము, కౌరవులకు అపజయము తప్పదు. నేను ఈ యుద్ధము చూడలేను. నా శిష్యులైన సుయోధన, భీములు ఒకరిని ఒకరు కొట్టుకుంటే నేను ఎలా చూడగలను? కనుక నేను సరస్వతీ తీరానికి వెడుతున్నాను అని కృష్ణుడు ధర్మరాజు సాగనంపగా తీర్థయాత్రకు బయలుదేరాడు. ఆ తర్వాత కృష్ణుని బామ్మర్ది కుండీన నగరాధీశుడైన రుక్మి ధర్మరాజును చూడవచ్చాడు. రుక్మి అర్జునుని చూసి, అర్జున, నీకు యుద్ధం చేయ భయమైనా నాకు చెప్పు, నేను యుద్ధం చేస్తాను. నన్ను గెలిచే వీరుడు ఈ భూలోకంలో లేరు అన్నాడు. అతని ప్రగల్భాలకు అర్జునుడు నవ్వి, రుక్మి, నేను గంధర్వులతో యుద్ధం చేయునప్పుడు, గోగ్రహణంలో పోరు సల్పినప్పుడు తమరు ఎక్కడ ఉన్నారు? నాకు నీ సహాయం అక్కర్లేదు. నీ సహాయం ఎవరికి అవసరమో వారికి సహాయం చెయ్యి అన్నాడు. నాకు యుద్ధం అంటే భయము కలిగి నిన్ను పిలిచినప్పుడు కదా నువ్వు రావాల్సింది, అప్పుడు నాకు సహాయపడటానికి.
వీరంతా ఉన్నారు అన్నాడు. రుక్మి సుయోధుని వద్దకు పోయి అలాగే ప్రగల్భాలు పలకగా అతడు కూడా రుక్మిణి సహాయాన్ని నిరాకరించాడు. బలరాముడు, రుక్మి తప్ప మిగిలిన రాజులంతా యుద్ధంలో పాల్గొన్నారు. సంజయుడు ధృతరాష్ట్రునికి యుద్ధాన్ని గురించి వివరించుట. ధృతరాష్ట్రుడు సంజయుని పిలిచి, విధి ఎలా ఉంటే అదే జరుగుతుంది, మార్చడం మన తరము కాదు కదా. యుద్ధభూమిలో మరణించడం కంటే రాజులకు గౌరవం ఏమున్నది? యుద్ధభూమిలో ఏమి జరుగుతుందో వివరించు అన్నాడు. అందుకు సంజయుడు, మహారాజా, నీ కుమారుడు సుయోధనుడు దుశ్శాసన, కర్ణ, శకునులతో యోచించి శకుని కుమారుడైన ఉలుకుని ధర్మరాజు వద్దకు రాయబారం పంపాడు. ధర్మరాజు శ్రీకృష్ణ, ద్రుపద, విరాటాదులతో సభ కూర్చి ఉన్న సమయంలో చెప్పమని ఇలా పలికాడు. ఉలుకుడు ధర్మరాజు వద్దకు వెళ్ళి, ధర్మరాజా, నా మీద కోపం తెచ్చుకొనక సుయోధుని మాటగా నేను పలుకుతున్న మాటలను సావధానంగా వినండి అన్నాడు. ధర్మరాజు, ఉలుక, నువ్వు ఆ బుద్ధిమంతుడు చెప్పిన తులువ మాటలు నిర్భయంగా చెప్పవచ్చు అన్నాడు. పాండవులకు సుయోధనుడు పంపిన హెచ్చరిక. ఉలుకుడు, ధర్మరాజా, యుద్ధం చేయడానికి చాలా రోజులు ఆలోచించి యుద్ధానికి వచ్చావు. సంజయునితో మీరు చాలా అధికంగా మాట్లాడావు. మీ రాజ్యంను పోగొట్టుకున్నందుకు, ద్రౌపదిని మేము అవమానపరిచినందుకు కోపించి నీ వారిని మోహరించుకొని యుద్ధానికి వచ్చావు. ఇంక నువ్వు తప్పించుకోలేవు. ఇంకా మీకు భీష్మ ద్రోణుల బాణదాటి తప్పదు. అర్జునుడు వారి బాణాల బారిన పడక తప్పదు. కృష్ణుడు మీ పక్కన ఉండగా మాకు భయమెందుకులే. అతడే మీ పనులన్నీ చక్కబెట్టగలడులే. భీమసేన, నువ్వు నూతిలో కప్పలా ఊహిస్తావు. ఎదుటివాడి బలము నీకు తెలియదు. దుశ్శాసనుడి రక్తం తాగుతానని శపథం చేశావుగా, ఆలస్యమెందుకు, రా ముందుకు. ఎలా తాగుతావో నేను చూస్తాను. అర్జున, తాటి చెట్టంత విల్లు ఉందని, కృష్ణుడు పక్కన ఉన్నాడని విర్రవీగకు. నీకు భయపడి రాజ్యం ఇస్తానని అనుకోకు. ద్రౌపదిని దుశ్శాసనుడు సభకు ఈడ్చుకు వస్తున్నప్పుడు మీ ఆయుధాలు ఎక్కడ పోయాయి? పేడి రూపంతో అర్జునుడు, వంటలవాడిగా భీముడు సిగ్గు లేకుండా సామంతుణ్ణి సేవించడం శూర లక్షణమా? సిగ్గులేక రాజ్యాన్ని పొందాలని యుద్ధానికి వచ్చారా? మీరు ఎంత ప్రగల్భాలు పలికినా, యాభై వేల భీమార్జునులు కలిసి వచ్చినా యుద్ధం చేస్తాను, కానీ రాజ్యం పంచి ఇవ్వను అన్నాడు.
సమాధానం. ఆ మాటకు నకుల సహదేవులు భీమార్జునులు కోపంతో ఊగిపోయారు. కృష్ణుడు వారిని వారించి, ఉలుక, నువ్వు సుయోధని వద్దకు వెళ్ళి ఇలా చెప్పు. సుయోధన, రేపే యుద్ధం. వీరుడవైతే యుద్ధం చేసి మరణించు. నా సారథ్యంలో అర్జునుడు నిన్ను వెంటపడి తరిమి నీ సైన్యాలను చీల్చి చెండాడినప్పుడు నీకు ఎవరు వీరులో తెలుస్తుందిలే. భీముడు దుశ్శాసుని రక్తం తాగటం తప్పదు. మీ వీరుల పరాక్రమమేమిటో రేపు యుద్ధంలో చూడగలవు. వృద్ధుడైన భీష్ముణ్ణి బలాన్ని నమ్ముకుని యుద్ధానికి వచ్చిన నీ గర్వాన్ని అర్జునుడు వమ్ము చేయక మానడు. భీష్ముని ప్రతాపం అడ్డు పెట్టుకుని గెలవాలని అనుకుంటున్నావు. మొదటి ముద్దగా అతడిని మింగక మానవు. ఆపై ద్రోణుడు కర్ణుడు మాడిమసి అవ్వక మానరు. అప్పుడు కాని అతని ఆశ చావదు. సోదర కుమారుల బంధువుల మరణాంతరం భీముని గదాఘాతంతో నేలపై పొర్లుతున్నప్పుడైనా పశ్చాత్తాప పడతావో లేదో. నువ్వు వెంటనే వెళ్ళి సుయోధను యుద్ధానికి ధైర్యంగా సిద్ధం కమ్మని చెప్పు అన్నాడు. ఆపై ధర్మరాజు ఉలుకునికి తాంబూలాలు ఆభరణాలు ఇచ్చి పంపాడు. సుయోధనుడు భీష్ముణ్ణి అడిగి తన సైన్యంలోని బలాబలాలు తెలుసుకొనుట. ఉలుకుడు ధర్మరాజు చెప్పినది యథాతథంగా సుయోధనునికి చెప్పాడు. ఉలుకుని మాటలు విని భీష్ముడు, సుయోధన, నేను ఉండగా నీకు భయం ఎందుకు? నేను సేనలను సమర్థవంతంగా నడిపి నీకు జయము చేకూరుస్తాను అన్నాడు. సుయోధనుడు, తాత, మీరు ద్రోణుడు తోడుగా ఉండగా నాకు భయం ఎందుకు? చిటికలో వారి మదం అణచగలను. గంధర్వ కిన్నర దానవులకు భయపడని నేను అల్పులైన పాండవులకు భయపడతానా? మన పక్షంలో శత్రుపక్షంలో ఉన్న వీరుల గురించి చెప్పండి అన్నాడు. భీష్ముడు, సుయోధన, అతిరథుడవైన నువ్వు సమరథుడైన నీ తమ్ముళ్ళు నా గురించి నీకు చెప్పవలసిన పని లేదు. అతిరథులైన శల్యుడు భూరిశ్రవుడు ఉన్నారు. సైంధవుడు మహారథుడు, కాంబోజరాజు సుదక్షిణుడు సమరథుడు, మాహిష్మతి అధిపతి నీలుడు అర్ధరథుడు, ఆవంతి దేశాధీశులు విందానువిందులు అర్ధరథుడు, త్రిగర్తాధిపతులు ఐదుగురు మహారథులు. నీ కుమారుడు లక్ష్మణకుమారుడు సమరథుడు, బృహద్బలుడు బృహద్బలుడు అర్ధరథుడు, దండదారుడు అర్ధరథుడు, శకుని సమరథుడు, కృపాచార్యుడు అతిరథ శ్రేష్ఠుడు, ద్రోణాచార్యుడు అతిరథ శ్రేష్ఠుడు, అశ్వత్థామ అర్జునితో సమంగా యుద్ధం చేయగలవాడు, బాహ్లికుడు అతని కుమారుడు సోమదత్తుడు అతిరథుడు, ఆలంబాసుడు భగదత్తుడు సమరథుడు, కర్ణుడు అర్ధరథుడు. అతడు జన్మతః లభించిన కవచ కుండలాలను కోల్పోయాడు. పరశురాముని శాప కారణంగా శక్తిహీనుడయ్యాడు కనుక అర్జునుని గెలవలేడు అన్నాడు.
భీష్ముడు. అప్పుడు ద్రోణుడు, అంతేకాదు, అతడు ప్రగల్భములు చెప్పటంలో అతడు ముందు ఉంటాడు. పిరికితనంతో వెనుదిరగడంలో నేర్పరి. ఎల్లప్పుడూ పరాకుగా ఉంటాడు. కనుక భీష్ముడు చెప్పినట్లు అతడు అర్ధరథుడే అన్నాడు ద్రోణుడు.